Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. తగినంత నెయ్యిని యాడ్ చేసుకొని ఇక్కడ రవ్వ లడ్డుకి రవ్వ ఇక్కడ నేను ఒక కేజీ రవ్వ తీసుకున్నానండి. రవ్వ తీసుకొని ఇక్కడ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే రవ్వ లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుందండి. బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను చక్కెర ముక్కాలు కిలో చక్కెరని తీసుకొని ఇక్కడ one and half glass water అనేది యాడ్ చేశానండి. చిన్న గ్లాస్తో యాడ్ చేశానండి. ఇక్కడ నేను పాకం అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి ముదురు పాకం అవసరం లేదండి. జస్ట్ షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయి తీగ పాకం వస్తే సరిపోతుందండి మనకి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా కలబెడుతూ ఉండాలి. ముదురు పాకం అనేది వస్తే ఉంటలు అనేది రావండి. అంతా కూడా కలబెట్టుకుంటూ దగ్గరుండి చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డులో మెయిన్ పాకం బట్టి మనకి ఉంటలు అనేది వస్తాయండి. పాకం పర్ఫెక్ట్గా ఉంటే ఉంటలు అనేది మనకి ఉంటలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. పాకాన్ని బట్టే రవ్వ లడ్డు అనేది ఉంటుందండి. ఇక్కడ వన్ కేజీ రవ్వకి ముక్కాలు కేజీ చక్కెర తీసుకున్నానండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే వన్ కిలో కూడా తీసుకోవచ్చండి. అప్పుడు ఇంకొన్ని వాటర్ అనేది తగ్గించుకోవాలి. నెక్స్ట్ పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని రవ్వని వేరే బౌల్లోకి తీసుకున్నానండి. ఇందులో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే పాకం కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి వేసేసామనుకోండి ఎక్కువ మెత్తగా అయిపోతుందండి. అందుకే కొంచెం కొంచెం వేసుకుంటూ తగినంత వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా చేసామనుకోండి మనకి ఉంటకి వస్తుందా రాదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం పాకం అనేది వేసుకుంటూ కలుపుకోవాలండి. స్లోగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉంటకి వచ్చేలాగా చూసుకోవాలండి. చూసారు కదండి, నాకు ఇంకా కొంచెం పాకం అనేది మిగిలిందండి. చూసారు కదండి, ఇలా పర్ఫెక్ట్గా ఉంటకొచ్చే వరకు మనము అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కదండి, అంతా కూడా బాగా మిక్స్ చేసేసాను. మీరు ఉంటలు అనేది వేడి పైనైనా చేసుకోవచ్చు, లేదా కాసేపు ఆగైనా చేసుకోవచ్చండి. ఇక్కడ వేడిపైనే చేస్తున్నామండి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ మీరు చేతికి నెయ్యినైనా అప్లై చేసుకోవచ్చు, లేదా వాటర్నైనా అప్లై చేసుకొని ఉంటలు అనేది ఇలా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఉంటలు అనేది చేసుకోవచ్చండి. రవ్వ లడ్డు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తొందరగా చేసేయచ్చండి. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి. చిన్న టెక్నిక్తో చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేయచ్చండి. అంతే టేస్టీగా కూడా ఉంటాయండి రవ్వ లడ్డు అనేది. ఇలా మొత్తం వాటర్ అద్దుకుంటూ ఉంటలు చేసామండి. ఇక్కడ నెయ్యి అయితే అప్లై చేసుకోలేదండి, ఓన్లీ వాటర్తోనే అప్లై చేసుకుంటూ చేసామండి. ఎందుకంటే వేడిగా ఉందండి చాలా, అందుకే ఒక ఉంట అయిపోయిన తర్వాత వాటర్ అనేది అప్లై చేసుకుంటూ చేసామండి. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.